హాయ్ అండి, welcome back. నేను మీ swapna. ఎండలండి ఈ ఇయర్ మరి ఎండలు ఎలా ఉన్నాయంటే మరి ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ఇంత ఎండలనైతే చూడనే లేదండి. ఈ ఎండల్లో చల్లగా ఏదన్నా తాగాలి అనిపిస్తుంది కదా, బాడీ కూల్ అవ్వడానికి ఏదైనా మంచి డ్రింక్ ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. కాబట్టి మరి మీకోసమే ఈ rosemilk అండి. రోస్ మిల్క్ని త్రీ డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్గా ఎలా చేసుకోవాలి అన్నది నేను ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను. మరి ఈ rosemilk కోసంగా మనం ముందుగా ఒక హాఫ్ లీటర్ మిల్క్ని కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టానండి, చల్లగా ఉండాలన్నమాట. అండ్ అలాగే ఇది వచ్చి స్వీట్లెస్ కోవా అండి. అండ్ రోజ్ సిరప్ ఒక పావు కప్ అండి. అండ్ అలాగే ముందుగా నానపెట్టి పెట్టుకున్నటువంటి సబ్జా గింజలు అండ్ సన్నగా తురిమి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, అలాగే ముందుగా ఉడకపెట్టి ఇలాగా రెడీగా సేమియాని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ రెడీగా ఉంటే రోస్ మిల్క్ని చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. మరి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఆల్రెడీ కాచి చల్లార్చుకున్నటువంటి మిల్క్ని అండ్ అలాగే మన స్వీట్కి తగ్గంత రోజ్ సిరప్ అండి. ఆల్రెడీ ఇందులోనే చక్కెర ఉంటుంది కాబట్టి మనం సపరేట్గా షుగర్ వేయనవసరం లేదు. అండ్ అలాగే ఒక రెండు స్పూన్లు స్వీట్లెస్ కోవా అండి, ఒక రెండు స్పూన్స్ యాడ్ చేశాను. అండ్ అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసి మూత పెట్టేసి ఇదంతా కూడా బాగా బ్లెండ్ చేసేసుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో బ్లెండ్ చేసిన తర్వాత. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని దీన్ని రెడీగా పక్కన పెట్టి పెట్టేసుకుందామండి. మరి ముందుగా నేనైతే ప్లెయిన్ rosemilk అయితే తయారు చేస్తున్నానండి. మామూలుగా మనకి బయట షాప్స్లో దొరుకుతుంది కదా ప్లెయిన్ rosemilk అన్నమాట ఇది. ముందుగా ఒక గ్లాస్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి ఒక రెండు స్పూన్లు సబ్జాలు కూడా వేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి రోస్ మిల్క్ని ఇందులో వేసేసి పైనే మనం క్రష్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని అలా అలా చల్లేసాము అంటే అంతేనండి, రెడీ అయిపోయింది ప్లెయిన్ rosemilk. భలే టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లెయిన్ rosemilk అయితే. అండ్ అలాగే ఇప్పుడు సేమియా rosemilk అండి ఇది. ముందుగా ఒక గ్లాస్లో కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి ఒక రెండు స్పూన్స్ నానబెట్టినటువంటి సబ్జాలు కూడా వేసేసుకుని ఒక టూ స్పూన్స్ మనం ఆల్రెడీ ఉడకపెట్టి పక్కనుంచుకున్నటువంటి సేమియాను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అండ్ మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి rosemilk ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక హాఫ్ స్పూన్ కోవా అండి, స్వీట్లెస్ కోవాని కూడా వేసేసి పైనే కొంచెంగా సేమియాని కూడా వేసి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో అలా అలా గార్నిష్ చేసాము అంటే రెడీ అయిపోయిందండి సేమియా rosemilk. భలేగా ఉంటుందండి. మనం ఈ rosemilk తాగేప్పుడు ఆ సేమియా అలా పంటి కింద పడుతుంటే భలే టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ముచ్చటగా మూడోది స్పెషల్ rosemilk అండి. మరి ఈ స్పెషల్ rosemilk కోసంగా గ్లాస్ని చక్కగా అలా రోజ్ సిరప్తో కొంచెం గార్నిష్ చేస్తున్నాను అనమాట.
అలా గార్నిష్ చేసేసి ఇప్పుడు ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేస్తున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్స్ నానబెట్టినటువంటి సబ్జా కూడా యాడ్ చేసేసి ఒక టూ స్పూన్స్ మనం ఉడకపెట్టి ఉంచుకున్నటువంటి సేమియా అండి, సేమియా కూడా ఒక టూ స్పూన్స్ వేసాను. అండ్ అలాగే స్వీట్లెస్ కోవా అది కూడా ఒక వన్ స్పూన్ యాడ్ చేసి ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రోస్ మిల్క్ని యాడ్ చేసేసాను. మరి ఇప్పుడు ఒక స్పెషల్ ఫ్లేవర్, స్పెషల్ టేస్ట్ ఏంటంటే ఈ రోస్ మిల్క్లో స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ కాంబినేషన్ ఉంటుందండి, భలేగా ఉంటుందన్నమాట. నేను ఒక స్కూప్ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేశాను. మీ దగ్గర స్ట్రాబెర్రీ ఉంటే యాడ్ చేయండి, లేదు ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఉంటే ఆ ఫ్లేవరే యాడ్ చేసుకోండి. మరి అలా పైనే కొంచెం సేమియా అండ్ అలాగే కొంచెం సబ్జా వేసి అండ్ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసాను. అంతేనండి, రెడీ అయిపోయింది స్పెషల్ rosemilk అన్నమాట. చూసారా, చక్కగా త్రీ డిఫరెంట్ స్టైల్స్లో రోస్ మిల్క్ని ప్రిపేర్ చేసేసాను అనమాట. ఒకటేమో ప్లెయిన్ అంటే నార్మల్ rosemilk అండి, మనకి రోడ్ రోడ్ సైడ్ దొరుకుతుంది కదా rosemilk, అలాంటిది అనమాట. ఇంకొకటేమో సేమియా rosemilk అండ్ ఇది ఫైనల్గా చూపించింది వచ్చి స్పెషల్ rosemilk అండి. దేనికదేనండి, ఒకదానిని మించి ఇంకొకటి ఉంటాయన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. మనం తాగే ముందు ఇలా స్పూన్తో అంతా కూడా ఒకసారి కలుపుకుని తాగామంటే భలే టేస్టీగా ఉంటుందండి. ఈ హాట్ హాట్ సమ్మర్ని ఇలా కూల్ కూల్ రోస్ మిల్క్తో మీరందరూ కూడా హ్యాపీగా చల్లగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. మరి అస్సలు లేట్ లేకుండా మీరు ఇప్పుడే నేను చూపించిన విధంగా ఈ రోస్ మిల్క్స్ని తయారు చేసేసి ఇంటిల్లిపాదికి సర్వ్ చేసేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.